నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసేది వచ్చి ఈ మార్కెట్ ధరలు, అలాగే వర్షం పడింది సాయంత్రం అయితే మార్కెట్ అనేది కొంచెం డౌన్ అయింది. ఎందుకంటే పొగులంతా వర్షం పడి నిలిచి, వర్షం పడి నిలిచి అంతా తేమకాయలు అయితే మార్కెట్కి పోయాయి. అందువల్ల అయితే మార్కెట్ అయితే కొంచెం డౌన్లోనే ఉంది. మీకు ఇంకా ఎనర్జీ కానీ, ఫ్లోర్ ప్లస్ కానీ, బాహుబలి కానీ, బాహుబలి టమోటా కింగ్ కానీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ మార్కెట్కి వేగం తగ్గడానికి కారణం ఈ వర్షమే. 5 నిమిషాలు వర్షం పడుతుంది, మళ్ళీ టమాటాకాయలు ఆరిపోతాయి, మళ్ళీ వర్షం అనేది పడింది. ఈ రోజంతా వర్షం పడుతూనే ఉండింది. అందుకని కొంచెం ధర అనేది 1000 రూపాయలు అయితే పోయింది మొలకల చెరువు ఈవినింగ్ మార్కెట్. 25 కేజీల బాక్స్ మదనపల్లి అయితే బాగానే పోయాయి పొద్దున్నే అయితే 1200 దాకా. ఎందుకంటే అవి నిన్న కాయలు కాబట్టి వర్షం అనేది లేదు. మార్నింగ్ కూడా వర్షం లేదు 8 గంటల వరకు అట్లా. తర్వాత అయితే వర్షం వచ్చింది. అప్పటి వరకు అయితే మదనపల్లిలో అయితే ఆక్షన్ జరిగిన కాడికి అయితే బాగానే పోయాయి మార్నింగ్ మార్కెట్. ఇంకా మార్నింగ్ చిన్న బాక్సులు కూడా 15 కేజీల బాక్సులు కూడా అయితే 800 అట్లయితే టాప్ రేట్ అయితే వెళ్ళాయి. ఇంకా మెయిన్గా పెద్ద బాక్సులు, చిన్న బాక్స్, పెద్ద బాక్స్ అంత వింది, చిన్న బాక్స్ అంతా 22 కేజీల బాక్స్ మా ములకల చెరువు 1000 రూపాయలు అయితే పోయాయి టాప్. అది ఇప్పటి వరకు. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మనం అయితే డిస్కషన్ చేద్దాం. ఈ వర్షం తగ్గిపోయేంత వరకు రేట్లు కొంచెం డౌన్గానే పోతూ ఉంటాయి. వర్షం మళ్ళీ 2 రోజులు ఎండ కాస్తే మళ్ళీ మామూలుగా అయితే వస్తాయి. వర్షం వచ్చిన రోజులన్నీ అది మామూలే. ఎందుకంటే కాయ క్వాలిటీ అనేది ఉంటూ వర్షం పడుతూనే ఉంటుంది. కాయ పెరిగినప్పుడు కూడా మన చేతికి ఉండే మడ్డి అంతా మెత్తుకుంటుంది. ఒక కాయ పెరిగి ఒక కాయ పెరుగుతుంటే కాయ ఎంత క్వాలిటీగా ఉన్నా కూడా వర్షం పడడం వల్ల క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. అందువల్ల మెయిన్ ఈ విధంగా అయితే అయిపోయింది మార్కెట్ ఈరోజు మనకైతే. రవిచంద్ర వర్షం వచ్చిందా బ్రో? అవును బ్రో, మనకైతే ఒక 10 వర్షం అయితే పడింది ఈవినింగ్. పొగులంతా అయితే వర్షం పడి నిలిచిపోయి, వర్షం పడి నిలిచిపోయి అయితే జరిగింది ఇటు సైడు. మీకల్లా అక్కడ అనంతపూర్ సైడ్ అయితే వర్షం లేదేమో, ఇక్కడైతే వర్షం అయితే పడుతూనే ఉంది. ఎం హరినాథ్ రెడ్డి అన్న, సంక్రాంతి పండుగ వరకు ఏమన్నా రేట్లు ఉండొచ్చు అన్న? ఇవి 100%గా అయితే ఉండాలి సంక్రాంతి వరకు రేట్లు. ఈ తుఫాన్ దాటుకుంటే ఈ 4-5 రోజులు ఉంది కదా మనకు వర్షము, ఈ నెల డిసెంబర్ 1 వరకు అయితే ఉన్నట్లుంది. ఈ డిసెంబర్ 1 వరకు తగ్గితే రేట్లు అనేటివి మళ్ళీ ఆటోమేటిక్గా అయితే ఉంటాయి. మళ్ళీ దాని గురించి అయితే పోదాం. సంక్రాంతి వరకు ఉంటాయి 100%గా. మనం ఆల్రెడీ డిస్కషన్ చెప్పింటాను నేను మీకు మన వీడియోలో కానీ ఆల్రెడీ 2023-24లో కూడా రేట్లు అనేటివి డిసెంబర్ జనవరి అంతా కొనసాగాయి. ఫిబ్రవరి వరకు అయితే కూడా ఉన్నాయి. నవంబర్లో స్టార్ట్ అయ్యి రేట్ అనేది పెరిగితే ఆ విధంగా అయితే ఉంటుంది సంక్రాంతి పండుగ వరకు 100%గా. అన్న ఇప్పుడు ప్లాంటేషన్ చేయొచ్చా? చేసుకోవచ్చు బ్రో. ప్లాంటేషన్ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ నువ్వు ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే దేవరాజు గారు నువ్వు ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఈ వారం రోజులు వర్షం ఉంది, నీకు వర్షం పడకుండా ఉంటే నాటుకోవచ్చు. కానీ మంచు అనేది ఒకటి ఉంది. మంచు దిన్నం పడుతూనే ఉంటుంది, 24 గంటలు పడుతూనే ఉంటుంది. నీకు నల్ల మచ్చ గిజ్జి కాస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది. కాయ సైజ్ అనేది కూడా ఎక్కువ రాదందా ఈ మంచుకి. మనకి ఎండ కాస్తే బాగా అనేది వస్తుంది కాయ కానీ ఏదైనా కానీ. ఎండ లేకపోవడం వల్ల ఎఫెక్ట్ అనేది ఎక్కువ పడుతుంది, వర్షం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఈ వర్షాకాలం చలికాలం నవంబర్ డిసెంబర్లో ఎక్కువ మంది నాటరు. ఎందుకంటే మెయిన్ రీజన్ ఇదే, నువ్వు ఎంత ఖర్చు పెట్టిన తోట అనేది చేతికి రాదు. మీకల్లా ఎండ బాగుంటే మంచు తక్కువ ఉంటే నాటుకోండి మీరు. అది నాటినా కూడా నువ్వు 60 రోజులు కాయలు వచ్చేసేటివి అయితే నాటుకోవాలి చెట్లు. నువ్వు 70-80 రోజులకైతే మళ్ళీ కొంచెం నీకు ఒక కోత రెండు కోతలు పడిన పెట్టుబడి రావచ్చు. అట్లా ప్లాన్ చేసుకోండి bro. Love you bro. Ramulu okay, thank you bro. Bro ఈ రేట్స్ ఇంకా ఎన్ని రోజులు ఉండొచ్చు బ్రో? ఈ రోజులు ఉంటాయిలే బ్రో. మనకి ఈ వర్షం తగ్గితే మళ్ళీ మామూలు రేట్లు అయితే మార్కెట్ అనేది కొంచెం జంప్ అవుతుంది. మళ్ళీ ఈ వర్షం ఈ తుఫాన్ వెళ్ళిపోయేంత వరకు ఈ వారం రోజులు కొంచెం అట్లా ఇట్లా ఉన్న తర్వాత అనేది జంప్ అనేది కావాలి 100%గా. ఎందుకంటే బయట క్వాలిటీ ఎక్స్పోర్ట్ చేసే కూడా పోవు. ఎందుకంటే ఇక్కడ వర్షంలో ఎక్కువ మచ్చ, వర్షంలోనే కాయ క్వాలిటీ రాదు మనకి. ఇప్పుడు కాయ పెరిగి బాక్స్లోకి వేస్తావు, నువ్వు కాయ తేమకాయ ముట్టుకున్నావు అనుకో, చేతుకుండే మడ్డంతా దానికి మెత్తుకుంటుంది, అది క్లారిటీ పోదు. ఎం హరినాథ్ రెడ్డి గారు thank you అన్న, thank you. Okay bro. Jagan YSR, మీ ఏరియాలో వర్షం తగ్గిందన్న? వర్షం అనేది తగ్గింది, ఇప్పుడేం పడలేదు. సాయంత్రం అయితే బాగానే పడింది. పొద్దున ఏటిగా వర్షం భారీగా పొద్దున నుంచి కూడా వర్షం పడుతుంది, నిలిచిపోతుంది, పడుతుంది, నిలిచిపోతుంది. అందువల్ల అంతే మనకు మామిడికాయలు మార్కెట్కి అనేది తేమకాయలు పోవడం వల్ల మార్కెట్ అనేది జంప్ అవ్వలేదంతే. లేకుంటే నిన్న మొన్న అమ్మాయి కదా 1200 1250 ఆ రేంజ్కి అయితే వెళ్ళిండు మొలకల చెరువు మార్కెట్ కూడా. ఈవినింగ్ మార్కెట్ కాయ అనేది క్వాలిటీ అనేది వస్తుంది కాబట్టి ఈవినింగ్ మార్కెట్కి, అందుకు మార్కెట్ అనేది ఎప్పుడు జంప్లోనే ఉంటుంది కొంచెం.
అది ఇంకా పెద్ద బాక్సులు 1200 మార్కెట్ జరిగింది. 25 కేజీల బాక్సు, 22 కేజీల బాక్సు 1000 రూపాయలు మార్కెట్. అలాగే 15 కేజీల బాక్సు 800, 750, 800 రూపాయలు అయితే మార్కెట్ అనేది ఈరోజు అయితే జరిగింది. Mittapalli Mahadev Reddy, is it raining in your area? Present no rain bro. 1 to 1 hour before heavy rain. Present అయితే ఏం తక్కువగానే పర్లేదు. మళ్ళీ ఏమన్నా రేపు నైట్, రేపు పొద్దున్న ఏమన్నా మళ్ళీ వర్షం వస్తుందేమో. ఎందుకంటే ఇక్కడ చూపిస్తాను కదా మనకి తుఫాన్ అనేది ఉంది, చెన్నైకి రాయలసీమకి ఉందని చెప్పారు. చూద్దాం. ఇప్పుడైతే పడింది ఇక్కడ అనంతపూర్ డిస్టిక్ లేదేమో, అనంతపూర్ సత్యసాయి డిస్టిక్లకి అయితే లేదు, అన్నమయ్య చిత్తూరు డిస్టిక్లకి అయితే వాళ్ళకు కూడా మేఘాలు అయితే ఉన్నాయన్నారు. వర్షం ఏం పడలేదన్నారు. అది హరినాథ్ రెడ్డి బస్సులో సత్యసాయి పడింది. ఓకే అన్న, వర్షం పడింటే మేలే. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది చిన్న గింజలు వేస్తూ అంటారు, మొక్కజొన్న నాటుతూ అంటారు, వాళ్ళకైతే బెనిఫిటే. ఇప్పుడు వేసుకుంటారు కాబట్టి వర్షం పడడం వల్ల ఇంక వర్షానికి అయితే వేస్తారు. నీళ్ళకేసే వాళ్ళు మొక్కజొన్న కానీ శనక్కాయలు కానీ ఇవన్నీ ఇప్పుడు నార్మల్గా వేస్తూ ఉంటారు. మీకు తెలిసిందే కదా, నవంబర్లో వదను, మేలో వదనైతే మే జూన్లో వదనైతే శనక్కాయలు అయితే వేసుకుంటారు. మేలో వేసేది అయితే వర్షానికి, ఇప్పుడైతే బోరు కింద ఉండేది నేల అయితే వేసుకుంటారు. ఇప్పుడు ఇంక వర్షాలు పడవు కాబట్టి ఇప్పుడు మిస్ అయిపోతాయి. లోకేష్ అంటే తిన్నావన్నా? ఓకే తిన్నానన్నా. అవును బ్రో, టమోటాకి ఎఫెక్ట్ కదా. అవును టమోటాకి ఎఫెక్టే. అక్టోబర్లో ఎఫెక్ట్, నవంబర్లో టమోటా రేట్ రైజ్ అయింది. ఇప్పుడు నవంబర్లో కూడా మళ్ళీ వర్షం పడితే డిసెంబర్లో టమోటాకు మళ్ళీ రేట్ అనేది రైజ్ అవుతుంది. వర్షం అప్పుడు మనకు నెలంతా పడింది, ఇప్పుడు వారం రోజులు అయితే ఉంది. చూద్దాం ఈ డిసెంబర్కి అయితే మళ్ళీ అయితే రేట్లు అనేది కొంచెం జంప్ అవ్వాలి. మనం ఏం చేయలేము వర్షాన్ని, వర్షాలు వచ్చిన ఈ మంచుని ఈ వర్షాన్ని మనము ఏం చేయలేము. స్ప్రేయింగ్లు కూడా ఏం చేసినా కూడా అంత ఎఫెక్టివ్గా పనిచేయవు ఈ వానకి. చెట్లు కూడా అయితే చాలా డల్గా అయిపోతాయి, వర్షం పడతానే ఉంటుంది కాబట్టి.
December 2 2000 plus rates max అన్న. ఓకే చూద్దాం బ్రో, డిసెంబరు మనకి వర్షం తగ్గితే మనం ఏదైనా ఒక ఐడియాకి అయితే రావచ్చు, రేటు జంప్ అయ్యేది అట్లా తెలిసిపోయింది. ఈరోజు రేపు మనాల్లో 3 దినాల్లో వర్షం లేకుండా ఉండింటే, ఎందుకంటే 1300 1400 మార్కెట్ అనేది చిన్న బాక్స్ 700 టచ్ అవుతుంది కాబట్టి పెద్ద బాక్స్ 1500 1600 అన్న టచ్ అయ్యిండు ఈ 2-3 రోజుల్లో వర్షం పడకుండా ఉండింటే. వర్షం పడింది కాబట్టి మనకైతే మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్స్లో పోతూ ఉంటుంది. ఒకరోజు రేట్ ఎక్కువ జంప్ అయిపోయినా, ఒక్కొక్కసారి వర్షం పడినప్పుడు కూడా మార్కెట్ జంప్ అయిపోతుంది. మీరు చూసుకోవచ్చు, నవంబర్లోనే ఎప్పుడో ఒకసారి మార్కెట్ 1600 1500 ఇప్పుడు అమ్మేసి మళ్ళీ 2 నెలలకు మళ్ళీ 400-500కు వచ్చేసి ఉంటుంది వర్షం పడినప్పుడు. అలా అయితే జరుగుతూ ఉంటాయి. అది యాభై రేట్ అవుతుంది, యాభై తగ్గుతుంది మనకు తెలియదు కాబట్టి. బంగారు శ్రీకాంత్ గారు హాయ్ హాయ్ అండి. పక్కా బ్రో, వెయిట్ అండ్ సీ. పోతే మేలే బ్రో అందరికీ, ఫార్మర్స్కి అంతా. ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఏమవుతుంది, ఈ వర్షం పడకుండా ఉంటే పెద్ద కటింగ్లు పడే రైతులకైతే చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉండిండు. వర్షం పడే రైతులకైతే ఈ వర్షం పడడం వల్ల కొంచెం మెండుకోతలు ఉండే రైతులకి ఎఫెక్ట్ పడుతుంది. ఈ వారంలో మెండుకోతలు 2 ఉంటే 2 అయిపోతాయి, 3 ఉంటే 3 అయిపోతాయి. కాబట్టి ఇక్కడ ఏమంటే చలికాలం కాబట్టి కాయలు మాకేది కూడా అయితే లేట్ అవుతుంది. 2 కోతలు అయితే గ్యారెంటీగా అయితే పడతాయి. అది చూద్దాం, 1500 ప్లస్ అయితే 100% అయితే అమ్ముతాయి. Narayana Reddy hi bro, hi అన్న. అన్న డిసెంబర్లో రేట్ రావచ్చు అన్న, ఆల్రెడీ ఉంది కదా బ్రో, ఇప్పుడు ఉంది కదన్న, డిసెంబర్ అయితే కూడా ఉంటుంది, ఏం టెన్షన్ ఏం అవసరం లేదు. 100%గా మనమైతే డిసెంబర్లో రేట్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, డిసెంబర్ అంతా జనవరి వరకు. ఎందుకంటే తోటలు అనేది ఎక్కడా లేవు, మీ ఏరియాలో చూసుకోండి, గ్రామంలో ఎక్కడో రేర్ అయితే తగ్గిపోతాయి, నాటే వాళ్ళు కూడా ఎక్కువ, కాయలు చెట్లు తోటలు అనేవి కూడా చాలా తక్కువ అయిపోయాయి. అందుకే పెట్టిన వాళ్ళంతా తీసి పెట్టేశారు రేట్లు లేక. అది ఇప్పటి వరకు. ఇంకా రేపు ఏమన్నా వర్షం అనేది మళ్ళీ ఇంకెక్కువ కావచ్చు, ఒకవేళ పడకపోను కూడా పడకపోవచ్చు, అది మన చేతుల్లో లేదు. ఈ తుఫాను ఒక్కొక్కసారి సెకండ్కి వచ్చేస్తుంది.
అన్న వర్షం పడుతుంది శ్రీకాంత్ అన్న, వర్షం పడుతుంది. మా సైడ్ మాది 50 డేస్ నడుస్తుంది, ఏమన్నా ప్రాబ్లం వస్తుందన్న? మార్నింగ్ అయితే ఒకసారి ఫోటో పెట్టన్న, మీ తోట చూద్దాం. తోటను బట్టి మళ్ళీ స్ప్రేయింగ్, డ్రిప్లు వదలల్లా స్ప్రేయింగ్ చేయాలనేది కూడా ఒక క్లారిటీకి అయితే వద్దాము. ఎందుకంటే నీకు రోజుల ప్రకారం అయితే తోట అనేది ఎవరు చెప్పలేరు, మనం చెట్లను చూసి అయితే చెప్పచ్చు. 50 డేస్కు తోట ఒకసారి బాగా వచ్చేస్తుంది, ఒకసారి సరిగా రాదు, ఒక్కొక్కసారి మీడియంగా అయితే ఉంటుంది. మనమైతే తోటను చూసి అయితే ఒక క్లారిఫికేషన్ అయితే రావాలి. అలా అన్న ఒకసారి మార్నింగ్ నా నెంబర్ ఉంటుంది మన ఛానల్లోనే, ఒకసారి నెంబర్కు వాట్సాప్ చేయండి, చూద్దాం. దాని గురించి అయితే డిస్కషన్ అనేది చేద్దాం. రేట్స్ ఎంతవరకు ఉంటాయి నారాయణ రెడ్డి గారు? రేట్స్ అనేవి ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఫస్ట్ ఈ వర్షం తగ్గాలి బ్రో. ఈ వర్షం తగ్గితేనే రేట్స్కు ఇంకా ఊపు అనేది వస్తుంది. వర్షం తగ్గకంటే రాదు. అదైతే మేము గుర్తుపెట్టుకోవాలి మనము. ఎందుకంటే వర్షం 100% నానిపోతాయి కాయలు కటింగ్ చేసే వాళ్ళవి. అందుకోసం అయితే ఈ వర్షం ఉన్న రోజులు కొంచెం తక్కువే ఉంటుంది. కానీ ఈ ఒక్క రోజు లేదో ఒక రోజు ఎక్కువ రేటు కూడా అమ్మేయచ్చు. ఎందుకంటే ఆ రోజు కాయలు ఎక్కువ తక్కువ పెరుకొని వస్తారు కాబట్టి మార్కెట్కి. రోజంతా పొగలంతా వర్షం పడింది అనుకో, మరుసటి రోజు కాయలు ఉండవు. ఆ రోజు అయితే 100% రేట్ అనేది జంప్ అనేది అయిపోతుంది. మనోహర్, ఫిబ్రవరి టమాటా 60 డేస్ ఎం మనోహర్ నాయుడు. ఇది అర్థం కాలేదన్న నాకు. ఇది ఫిబ్రవరి టమాటా 60 డేస్ అవుతుందా, లేకపోతే ఇప్పుడు నాటినామనుకో అది 80 డేస్ అయిపోతుంది. ఇప్పుడు నాటుకున్నా కూడా మనం నవంబర్లో ఉన్నాము, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 3 నెలలు అవుతుంది ఇంకా టైము. ఒకసారి కామెంట్ కరెక్ట్గా చేయండి మనోహర్ గారు, అది అర్థం కాలేదు నాకు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డోరా సుధాకర్ గారు, అన్న నెక్స్ట్ మంత్ టమోటా రేట్స్ ఎలా ఉంటాయి? నెక్స్ట్ మంత్ అంతా రేట్స్ ఉంటాయి, ఇలానే ఉంటాయి. తోట కాపాడుకోండి అన్న. మనం ఫోకస్ చేయాల్సింది ప్రజెంట్ తోట పైన, రేట్ల పైన కాదు. రేట్లు అనేటివి ఆటోమేటిక్గా అయితే వస్తాయి మనకి. కాయలు తోట భద్రంగా ఉంటే, ఈ వర్షాలకు ఈ మంచుకి తోట నిలబడి ఉంటే, మనం ఒక వారం స్ప్రేయింగ్ పక్కకు పెట్టినా కూడా తోట అనేది కింద నుంచి అయితే ఎఫెక్ట్ పడిపోతుంది. నల్ల మచ్చ పడి, గజ్జి పడి, ఆకు పసుపు పచ్చ ఆకులు పడి ఇలా అన్నీ దెబ్బ పడిపోతుంది. మన అప్పుడు రేటు ఉన్నా కూడా మన కాయలు ఉండవు. మనం రేట్స్ మీద కాకుండా తోట మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నీకు పడే 10 కోతలు 2 కోతల రేట్లు అయినా మనము కొంచెం ముందుకైతే వెళ్ళిపోవచ్చు. పెట్టుబడి కాకపోతే తక్కువ రేట్లు ఉన్నా పెట్టుబడులు అయినా కూడా కొట్టేయచ్చు. అలా కాకుండా రేట్ల మీద రేట్లు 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 అనుకుని మనం పట్టించుకోకపోతే తోట ఎఫెక్ట్ లెక్కైతే వెళ్ళిపోతామన్న. రేట్లు చూసి కాదు మనం పంట పెట్టుకోవాల్సింది. మన క్రాప్ పర్ఫెక్ట్గా పండిస్తే రేట్లు అవే వచ్చినాయనుకో, నీకు రావాల్సిన దానికన్నా ఎక్కువ అయితే వస్తుంది తోట బాగా కాపాడుకుంటే. నాకు ఇంగ్లీష్ రాదు, రేట్ ఉంటుందా? ఉంటుందిలే అన్న, మీరు తోట కాపాడుకోండి, రేట్ అయితే ఉంటుంది. సరే అన్న, ఓకే బ్రో, ఓకే మనోహర్ గారు. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డిస్కషన్ చేద్దాం. రేట్లు లేని వాళ్ళు కొంచెం ఓపికగా అయితే ఉండండి. పక్కన వాళ్ళకి రేట్లు ఉన్నాయి, మనకు రేట్ లేదు, తోట లేదు అని అయితే టెన్షన్ పడద్దండి. మీకు టైం వస్తుంది. ఇప్పుడు రేట్లు ఉన్నాయి కదండి, మనం ఎంత గింజుకున్నా మనకు తోట లేదు కాబట్టి మనం ఏం చేయలేము. తోట లేని వాళ్ళు పక్కన వాళ్ళకి వచ్చేస్తుంది, మనకు రాలేదని అయితే బాధపడద్దండి. ఎందుకంటే వాళ్ళు చేసుకున్నారు, తోట పెట్టి కష్టపడి అన్నీ చేసుకున్నారు. మనం తోట లేని వాళ్ళు మనము దిష్టి పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎంతో కష్టపడి అయితే చేసుకుని ఉంటారు. వర్షానికి నెలంతా వర్షాలు పడినాయి, మంచు పడుతుంది, మళ్ళీ వర్షాలు, తోట పెట్టిన నుంచి వర్షాలు అకసాట్లు అవన్నీ చేసుకుని ఉంటారు. అకసాట్లు పడి తోట ఎంతవరకు తీసుకుని అయితే వచ్చినారు.
పెట్టుబడులు కూడా చాలా అయితే ఇంటే వాళ్ళకి, క్రాప్ ఉండే వాళ్ళకి. క్రాప్ లేని వాళ్ళు కొంచెం కూల్గా అయితే ఉండండి. నెక్స్ట్ మళ్ళీ సీజన్కి అయితే, సమ్మర్ సీజన్కి అయితే పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకోండి. ఆ ఫోటో ఆప్షన్ లేదన్న ఇక్కడ ఉండదన్న ఆ ఫోటో ఆప్షను. మీరు వాట్సాప్లో అయితే నెంబర్ సేవ్ చేసుకుని అయితే పంపించండి అన్న శ్రీకాంత్ గారు. ఈ వర్షం వల్లే రేట్లు అనేవి తగ్గాయి, మళ్ళీ అయితే జంప్ అవుతాయిలే. ఓకే, ఇది ఇప్పటివరకు. ఇంకైతే మళ్ళీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాం ఇంకో రోజుకి, రేపైతే వస్తాము. డైలీ వద్దాం ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు లైవ్లోకి. ఓకే, ఆ రోజు టమాటా రేట్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఫైనల్గా energy flower plus Baahubali tomato king కావాల్సిన వాళ్ళు మనకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది మన వీడియోస్లో, లేకపోతే 8897196576కి అయితే కాల్ చేయండి. మీరు ఒకసారి వాడండి, రిజల్ట్ అనేది నీకు 3 రోజులు తెలుస్తుంది. మళ్ళీ మన నెంబర్కి అయితే కాల్ చేసి అయితే చెప్పండి రిజల్ట్ ఎలా ఉందని కూడా. మీరు పక్క రైతులు వాడింటారు, వాళ్ళని అడగండి ఒకసారి ఎట్లా ఉంది రిజల్ట్ అని. Okay, thank you. ఇంకా మార్నింగ్ అయితే ఇన్స్టాగ్రామ్ ఉంది, వాట్సాప్ ఉంది, ఫేస్బుక్ ఉంది. మూడు దాంట్లో కూడా ఆదర్శ రైతు కానీ, అగ్రిస్టార్ ఆదర్శ రైతు కానీ ఉంటుంది. మిస్టర్ ఆదర్శ రైతు, అగ్రిస్టార్ ఆదర్శ రైతుని ఏదో ఒకటి ఫాలో అయితే అవ్వండి. Ramana Tulasi present plantation అయితే ఇక్కడ అయితే మా కల్లా అయితే లేదు. మీ కల్లా ఉందో లేదో ఒకసారి చూసుకొని అయితే నాటుకోండి అన్న. ఇక్కడైతే ప్లాంటేషన్ చేసేవాళ్ళు లేరు. మెయిన్ డైలీ వర్షం పడుతుంది కాబట్టి తేమ మారాలంటే మళ్ళీ 10 రోజులు పడుతుంది, చలికాలం కాబట్టి. ఓకే, ఓకే అన్న, ఓకే thanks అన్న. ఓకే thank you Ramana గారు. ఓకే, ఇంకైతే రేపైతే ఇంకో వీడియోలో అయితే మీ ముందుకు వస్తాను. రేట్స్ గురించి దాని గురించి అప్డేట్ ఇస్తాను. Okay, thank you. Okay, bye.